ఈరోజు ప్రచార నిమిత్తం పదహైదు వార్డుకు రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ ప్రజలు బ్రహ్మరథం పట్టింది చూస్తూ ఉంటే ఇంకా ఈ వార్డు నుంచి వెళ్ళిపోదాం అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళే మాకు ఇంకా ఓట్లు మేము ఫ్యాన్ గుర్తుకే వేసేది, మీరు పోండి, ఏం పని లేదా మీకు, మండలాలు తిరుక్కోకుండా మీరు మున్సిపాలిటీలో ఏం పని అన్నట్టు చెప్తున్నారు. కాబట్టి వచ్చే ఎన్నికల్లో ఈ నియోజకవర్గ ప్రజలు ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి జగనన్ని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలని, చేసుకుంటారని నేను ఆశిస్తూ నన్ను అసెంబ్లీకి మరియు శాంతమ్మక్కకు పార్లమెంటుకు పంపు పంపిస్తారని ఆశిస్తున్నాను. అదేగాక మీరు చూస్తున్నారు, మైనారిటీ పట్ల చంద్రబాబు నాయుడు వైఖరి ఎలా ఉందనేది ఈ రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. ఏదైతే బీజేపీ వాళ్ళు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఎత్తేస్తామని చెప్తున్నారో దాని గురించి ఈ రోజు వరకు ఎలాంటి ఖండన చేయని చంద్రబాబును ఈరోజు మైనారిటీలకు ఓటు హక్కు అడిగే ఓటు అడిగే హక్కు లేదని నేను ప్రతి ఒక్కరికి నేను తెలియజేసుకుంటున్నాను. నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన ఆ మహానేత ఈరోజు డాక్టర్లు, ఇంజనీర్లు అంతా అవుతున్నారు. మైనార్టీలు, బీసీలు, మైన ఎస్సీ, ఎస్టీలు పిల్లలు ప్రతి ఒక్కరూ మన జగనన్న వాళ్ళ గురించి ఎంత తపన పడుతుంటే ఈడ చూస్తుంటే తూటు పొడుస్తున్నారు. కాబట్టి రానున్న ఎన్నికల్లో ఈ టీడీపీ కానీ వాళ్ళ తోక పార్టీలకు తగిన బుద్ధి చెప్పాలని మరియు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వైఎస్ఆర్సీపీకి బ్రహ్మరథం పట్టాలని ప్రతి ఒక్క ఈ రాష్ట్ర ప్రజలను నేను అభ్యర్థిస్తూ ఈ వార్డు ప్రజలకందరికీ నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మన కదిరి మున్సిపాలిటీలో సార్వత్రిక ఎన్నికల నిమిత్తం కదిరి నియోజకవర్గానికి బిఎస్ మక్బూల్ అహ్మద్ గారికి ఎమ్మెల్యేగా గెలిపించుకోవడానికి ఈరోజు మనము ప్రచార నిమిత్తము పదహైదో వార్డు రావడం జరిగింది. ఏ ధీమాతో అయితే మన జగనన్న why not one seventy by one seventy five అన్నారో అది ఇక్కడ కనబడుతుంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు మన జగనన్న ఇచ్చిన ప్రభుత్వము, మన జగనన్న తెచ్చిన సంక్షేమము, మన జగనన్న తెచ్చిన అభివృద్ధి అది జగనన్నకే తెలుసు. అందుకే జగనన్న ఏం చెప్పినాడంటే, మీరు వెళ్ళిపోండి ప్రజలకు, ప్రజల దగ్గరికి, మీకు వాళ్ళే బ్రహ్మరథం పట్టి వాళ్ళే మీకు ఓటు ఇచ్చి గెలిపిస్తారు అని చెప్పేసి ఆ ధీమాతో చెప్పినాడు. ఎందుకంటే ఆయన చేసినాడు సంక్షేమ సంక్షేమం, ఆయన ఇచ్చినాడు మంచి గవర్నమెంట్ అని చెప్పేసి ఇక్కడ తెలుస్తుంది. ప్రతి ఒక్క వార్డులో, ప్రతి ఒక్క వీధిలో, ప్రతి ప్రతి ఒక్క పల్లెలో జగనన్న తెచ్చిన ఎన్నో సంక్షేమాలు, జగనన్న ఇచ్చిన మంచి గవర్నమెంట్ కనపడుతుంది. అందుకే జగనన్న ఒక ధీమాతో why one seventy five by one seventy five అన్నాడు. ఈ స- ఇప్- ఇప్పుడు కూడా మన కదిరి నియోజకవర్గంలో ముచ్చటగా మూడోసారి కదిరి వైఎస్ఆర్సీపీ జెండా ఎగిరేస్తుంది, రెపరెపలాడుతుంది. మనమందరము మళ్ళీ జగనన్నకు ఇక్కడి నుంచి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేని ఇస్తా అన్నాము, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తా అన్నాము. పార్లమెంట్ వచ్చేసి మనము బోయా శాంతక్కకి ఇస్తానని చెప్పేసి ఇక్కడికి తెలియజేసుకోవడానికి సంతోషిస్తున్నాము. జై జగన్, జై జగన్.